Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి ఇస్తామనేసి. కాబట్టి ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. మనకైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. కాబట్టి మొత్తానికి సువా అని చెప్పచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు చేయూత పథకంలో భాగంగా. కావాలంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే మనకైతే డిసెంబర్ నెలకు సంబంధించి అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి కొత్త పింఛను వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే సర్వే కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి డిసెంబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కొంతమందికి అయితే అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారు, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో డబ్బు జమ చేస్తారు పింఛన్ డబ్బులు. కాబట్టి ఈ పింఛన్ డబ్బులు మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు, కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి చేయూత పథకంలో భాగంగా డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి పోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.